Andhra pradesh లో ఈ మధ్యకాలంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశం చాలా పెద్ద ఎత్తున దుమారం రేపిన సంగతి తెలిసిందే. నర్సీపట్నంకు జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వెళ్ళడం, జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా తాడేపల్లి నుంచి నర్సీపట్నం దాకా తాను వాహనంలో వెళ్ళడం, ఆ తర్వాత ప్రజల అభివాదం అంతా కూడా మనం చూసాం. కట్ చేస్తే అసలు ఈ ప్రైవేటీకరణ అంశంలో ప్రభుత్వం తరపు నుంచి చెబుతుంది ఏమిటి? వాస్తవంగా అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కూటమికి సంబంధించిన వాళ్ళ ఏమంటున్నారు, ప్రతిపక్షం ఏమంటుంది? మెడికల్ కళాశాలలను పీపీపీ పద్ధతిలో రన్ చేస్తాము అంటుంది andhra pradesh ప్రస్తుతం కూటమి సర్కార్. అసలు ఈ పీపీపీ అంటే ఏమిటి? పీపీపీ అంటే ప్రైవేట్ పరం చేయడం తప్ప వేరే మరొకటి కాదు అంటుంది వైసీపీ. ఈ నేపథ్యంలో కొన్ని సందేహాలు ఉన్నాయి. వాటికి ప్రభుత్వం వైపు నుంచి సమాధానాలు రావాల్సిన పరిస్థితి కూడా ఉంది. అప్పుడే ప్రభుత్వం మీద నమ్మకం కలుగుతుందంటారు ప్రజలు. చాలా కాలం క్రితం మన తెలుగు రాష్ట్రాల్లోని ఓ ప్రముఖ ఆసుపత్రికి నార్త్ ఇండియాలోని ఓ పెద్ద నగరంలో ఇలాంటి పీపీపీ మోడల్ ఆసుపత్రి దక్కింది. ఇప్పుడు ఏముంది అని అక్కడికి ఎవరైనా వెళ్ళి చూస్తే హాస్పిటల్ని కనుక పరిశీలిస్తే అర్థమవుతుంది అసలు విషయం. ఇక పాయింట్కు వస్తే పీపీపీ మోడల్లో ప్రైవేట్ పబ్లిక్ ప్రాపర్టీ. ఈ పీపీపీ మోడల్లో ఆసుపత్రులను అప్పగించేందుకు వీలుగా చేసుకున్న అగ్రిమెంట్ డాక్యుమెంట్ను ముందుగా ప్రభుత్వం పబ్లిక్ ముందు ఉంచి ఒపీనియన్ తీసుకోగలుగుతుందా? ఆ ధైర్యం చేయగలుగుతుందా? పీపీపీ మోడల్లో ఎన్ని బెడ్లు ఫ్రీగా ఉంటాయి, ఎన్ని బెడ్లు పేడ్ డబ్బులు కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది, అలాగే ఎన్ని మెడికల్ కాలేజీ సీట్లు ప్రభుత్వాన్ని, ఎన్ని ఎన్ని సీట్లు ప్రైవేట్కి ఇస్తారు, ఆసుపత్రుల్లో ఫ్రీ బెడ్లు కేవలం వైట్ కార్డులకు వారికేనా లేకపోతే అందరికీ అవకాశం ఉంటుందా? ఒక కేవలం వైట్ కార్డుల వారికి అయితే ఫ్రీ ట్రీట్మెంట్ అయిన పక్షంలో మామూలు వారికి ఫీజులు ఏ విధంగా ఉంటాయి? ఒక్కొక్క ప్రశ్న వెనుక ఒక్కొక్క ఆలోచన ఉంటుంది వాస్తవానికి. ఎందుకంటే ఈ ప్రశ్నలు చాలా ముఖ్యమైన ప్రశ్నలు, ఇవి నార్మల్గా వదలాల్సిన ప్రశ్నలు కానే కావు. ఓ ప్రముఖ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్లో పేరుకు ట్రస్ట్, కానీ అక్కడ వైట్ కార్డుల వారికి మాత్రమే ఫ్రీ. మిగిలిన వాళ్ళందరికీ కూడా ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఏ మాదిరిగా ఫీజులు ఉంటాయో అంతకన్నా రెట్టింపే ఉంటాయి. దానికి కోట్లలో విరాళాలు అందాయి, అందుతుంటాయి కూడా. కానీ ఒకసారి వెళ్ళిన వారికి మాత్రమే తెలుస్తుంది అక్కడ సినిమా ఏంటి అనేది. ఇక్కడ అసలు కథ ఏంటయ్యా అంటే, ఏదైనా మెడికల్ కాలేజీ కావాలంటే దానికి అనుబంధంగా వందల పడకల ఆసుపత్రి ఖచ్చితంగా ఉండాలి. మెడికల్ కాలేజీకి మెయింటెనెన్స్ పెద్ద కష్టం కాదు, కానీ ఆసుపత్రుల మెయింటెనెన్స్ మాత్రం ఆషామాషి విషయం అయితే కాదు. గతంలో అపోలో ఆసుపత్రికి చిత్తూరు ప్రాంతంలోని ఓ ప్రభుత్వ ఆసుపత్రిని chandrababu ప్రభుత్వం అప్పజెప్పింది. ఇప్పుడు విపక్షం చేయాల్సిన పని ఏంటంటే అసలు ఆసుపత్రి ఎలా ఉంది, ఏం పని చేస్తుంది, అక్కడ హాస్పిటల్ ఎలా పనిచేస్తున్నారు, ఫీజులు ఎలా వసూలు చేస్తున్నారు, ఫ్రీగా చేస్తున్నారా, ఇవన్నీ చూసి రావాల్సిన అవసరం వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉంది. పీపీపీ మోడల్ అగ్రిమెంట్ డాక్యుమెంట్ బయటకు వచ్చేలా న్యాయ పోరాటం సాగించేవాళ్ళు. పీపీపీకి ఏ న్యాయస్థానం కూడా వద్దు అని చెప్పకపోవచ్చు, కానీ విధి విధానాలు వెల్లడించమని ఆదేశించే అవకాశం ఖచ్చితంగా న్యాయస్థానం కల్పిస్తుంది. విపక్షం ఆ దిశగా ప్రయత్నిస్తే అగ్రిమెంట్ బయటకు వస్తే చాలా జనం దీనిపై రియాక్ట్ అవుతారు.
హాస్పిటల్ ఏదైనా కావాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నది ప్రజలకు ట్రీట్మెంట్ కావాలి, ప్రజలకు మంచి జరగాలి. వంద బెడ్ల ఆసుపత్రులు ఒక్కొక్క నియోజకవర్గంలో ఉంటే అభివృద్ధి ఏ రకంగా చెందుతుందో చెప్తున్నారు ఆయన. నర్సీపట్నం నుంచి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న విశాఖ కేజీహెచ్కు ఆసుపత్రికి ప్రజలు వెళ్తున్నారు. అంటే ఓ వంద నుంచి రెండు వందల యాభై మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆసుపత్రికి ప్రజలు ట్రావెల్ చేస్తూ పోవాల్సిన పరిస్థితి ఉన్న ఈ దు దుస్థితి కాలంలో ఆసుపత్రులు, మెడికల్ కాలేజీ ఒకే చోట ఉంటే వైద్యం పేదలకు గొప్పగా అందితే ఆ అందిన వైద్యం మనల్ని చూసి పక్క రాష్ట్రాల్లో కూడా ఇదే ఇంప్లిమెంట్ చేసుకునే పరిస్థితి వస్తుంది అనేది jagan ప్లాన్. కానీ ఇది నో నో నో, పీపీపీని మేము అసలు ఇంప్లిమెంట్ చేస్తూ ప్రైవేటీకరణ చేస్తూ ప్రజ ప్రజల బతుకులు ప్రైవేట్ చేతిలో పెడతామంటూ కూటమి వాళ్ళు చెప్తున్నారు. ఇంకా ప్రైవేట్ వాళ్లకు చెప్ ఇస్తేనే బాగుంటుంది ప్రభుత్వం కన్నా అంటున్నారు. అసలు ఐదు వేల కోట్లు తిప్పి కొడితే ఖర్చు అయ్యే ఈ ప్రాజెక్ట్ మొత్తం, ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీ మొత్తం అన్నీ పూర్తి అవుతాయి ఐదు వేల కోట్లు ఖర్చు అయితే అన్ని మెడికల్ కాలేజీ దాదాపుగా ఇప్పుడు ఏడు దా ఏడు దాకా పూర్తయ్యాయి కాబట్టి ఇంకో పది పూర్తవుతే పదిహేడు మెడికల్ కాలేజీలు రూపురేఖకు వస్తాయి. కానీ ఇక్కడ chandrababu గారి ఆలోచన ఏంటంటే ఈ పదిహేడు కనుక మనం ఇంప్లిమెంట్ చేస్తే jagan ఖాతాలో పడుతుంది, మనం డబ్బులు పెట్టినా వేస్ట్ అవుతుంది కాబట్టి అక్కడ పెట్టాల్సిన అవసరం లేదంటున్నారు ఈయన ఇండైరెక్ట్గా. ఎందుకంటే ఏదైనా ఒక వ్యక్తి విధ్వంసం చేశాడా అన్నారు, మరి ఇప్పుడు ఆయన చేసింది విధ్వంసమా, మీరు చేస్తున్నది విధ్వంసమా? jagan విధ్వంసం చేశాడు రాష్ట్రాన్ని. పదిహేడు మెడికల్ కాలేజీలు ఎక్కడో పంతొమ్మిది వందల ఇరవై మూడులో వచ్చిన మెడికల్ కాలేజీల తర్వాత అరాకొర కాలేజీలు వచ్చిపోయాయి తప్ప అసలు మెడికల్ కాలేజీలు పెద్ద సంఖ్యలో ఏపీకి రాలేదని గ్రహించి ఏకంగా పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. అందులో ఏడు పూర్తి చేసుకున్నారు, ఒక రెండేమో ఇంకా ఫైనల్ దశలో ఉన్నాయి. chandrababu గారు ముఖ్యమంత్రి కాగానే దాన్ని ఆఫ్ చేశారు. మరి ఇలాంటివి చేసిన వాడు విధ్వంసం చేసిన వాడవుతాడా? ఆల్రెడీ ఉన్న కాలేజీలను అన్ని తెచ్చి అంత కష్టపడి సాధించిన కూడా తిప్పి పక్కన పెట్టి ప్రైవేట్ చేతిలో పెట్టేవాడు విధ్వంసం. ఆలోచన చేయాలి ప్రజలు కూడా, ఎవడు వాస్తవము ఎవరు అన్యాయంగా మాట్లాడుతున్నారు అనేది.